Hi friends, welcome back to Sandhya Creative Thoughts. ఈరోజు నేను మీకు blouse cutting అయితే చూపించబోతున్నాను. ముందుగా నేను ఒక 1 మీటర్ లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. తీసుకొని దీన్ని నేను చూడండి వాష్ చేసి ఐరన్ అయితే చేసుకున్నా. ఐరన్ చేసుకున్న తర్వాత ఇగో దీన్ని 2 ఫోల్డింగ్ అయితే చేసిన. ఫోల్డింగ్ చేసి ఈ ఓపెన్స్ అనేది ఆపోజిట్ వేసిన, ఈ ఫోల్డింగ్ అనేది నా సైడ్ వేసుకున్నా. ఇగో ఈ ఓపెన్స్, ఈ ఫోల్డింగ్ అనేది నా సైడ్ ఉంది, ఈ ఓపెన్స్ అనేది ఆపోజిట్ ఉంది. ఉన్న తర్వాత ఇక్కడ కింద ఎడ్జెస్ సమానంగా ఉండే విధంగా నేనైతే లైనింగ్ క్లాత్ అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏంటంటే కింద ఒక హాఫ్ ఇంచుతోని మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, నేనైతే కింద ఒక హాఫ్ ఇంచుతోని ఇగో ఇలా మార్కింగ్ అయితే చేసేసుకుంటాను. ఇలా హాఫ్ ఇంచుతోని ఒక మార్కింగ్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ blouse ఎంత పొడవు అన్నది చూసుకోవాలి. ఈ blouse ఎంత పొడవు ఉన్నది చూసుకోవాలి అంటే చూడండి, నేనైతే ఈ blouse అయితే 14 ఇంచెస్ పెడుతున్నా. 14 ఇంచులు అయితే నేను పొడవు పెట్టేసిన. ఓకే, ఇగో ఈ 14 ఇంచులకు ఇక్కడ ఒక మార్కింగ్ చేసిన, ఇదే 14 ఇంచులకు ఇక్కడ ఒక మార్కింగ్ చేసి ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ నేనైతే లైనింగ్ డ్రా చేస్తున్నాను. ఇలా చేసుకున్న తర్వాత మీద ఖర్చు కొరకు, షోల్డర్ ఖర్చు కొరకు ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు పొడవు వచ్చేసిన. పొడవు వచ్చేసిన తర్వాత ఇప్పుడు వెడల్పు తీసుకోవాలి. వెడల్పు అనేది చెస్ట్ అనేది 29 ఇంచులు ఉంది. 29 ఇంచులు. ఈ 29 ఇంచులను 4 భాగాలు చేద్దాం. 29 ఇంచులను 4 భాగాలు చేయాలంటే ఇగో టేపును 29 ఉంది, 29 దగ్గరికి ఒక్కసారి ఇలా ఫోల్డింగ్ చేయాలి. చేస్తే ఏమవుతుంది, మనకి ఎంత అన్నది వచ్చేస్తుంది, సగం వస్తుంది. ఎంత, 14.5 వచ్చింది. ఈ 14.5ను మళ్ళీ మనం చూడండి ఇలా సమానం చేసినామంటే మనకు 7.25 వచ్చింది. ఇది ఈ 7.25 ఇక్కడికి ఒక మార్కింగ్ అయితే చేద్దాం. చేసిన తర్వాత వెనకాల మనం డాట్ వేస్తాం కదా, ఈ డాట్ కొరకు 1 ఇంచ్ అయితే తీసుకుందాం. చూడండి, 1 ఇంచ్ అయితే మార్కింగ్ వేస్తాం. ఈ సైడ్ ఖర్చు కొరకు నేను 2 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. మన ఇష్టం, 1.5 కూడా తీసుకోవచ్చు. నేనైతే 2 ఇంచులు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ బ్యాక్ నెక్ తీసుకున్నాం. ఈ బ్యాక్ నెక్ ఎంత, 10 ఇంచులు తీసుకున్నాడు ఉంది. ఇక్కడ ఈ నెక్ మొత్తం ఎంత అంటే ఇక్కడ మనకి ఎంత వచ్చింది, 29 ఇంచులు వచ్చింది. అంటే 30 ఇంచుల కంటే తక్కువనే ఉన్నది. 30 ఇంచుల కంటే తక్కువనే ఉంది కాబట్టి నేను 2 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఓకే, 2 ఇంచెస్ నెక్ తీసుకుంటున్నాను. 2 ఇంచెస్ నెక్ తీసుకుంటే నెక్ అనేది ఇక్కడ నుంచి 10 ఇంచులు ఉంది. 10 ఇంచులకు ఒక మార్కింగ్ చేసి ఇక్కడ నేను 2.75 ఇంచులు తీసుకుంటున్నాను. నెక్ ఇక్కడ 2 తీసుకున్నా, ఇక్కడ 2.75 ఇంచులు తీసుకున్నా. చూడండి, ఇక్కడనేమో 2 ఇంచెస్ తీసుకున్నా నెక్, ఇక్కడ 2 ఇంచులు నెక్ తీసుకున్నా, ఇక్కడ 2 ఇంచులు నెక్ తీసుకున్నా. ఇక్కడ వచ్చేసరికి 2.75 ఇంచులు, 2.75 ఇంచులు ఇక్కడ తీసుకుంటున్నాను. తీసుకొని ఈ రెండు మార్కింగ్లను అయితే డ్రా చేసుకున్నాను. ఓకే, చేసిన తర్వాత ఇక్కడ ఇట్లా ఒక మార్కింగ్ అయితే చేసి ఇక్కడ నేను రౌండ్ మార్కింగ్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ నేను మార్కింగ్ అనేది 2 ఇంచెస్ ఇలా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ అనేది 3 ఇంచెస్ తీసుకుంటుంది. మొత్తం 5 ఇంచెస్ తీసుకుంటుంది. ఇదే 5 ఇంచెస్ నేను ఇక్కడ మార్కింగ్ అయితే చేస్తున్నాను. చేసిన తర్వాత ఈ రెండు మార్కింగ్లను కలుపుకుంటూ నేను లైన్ మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు చంక డౌన్ అనేది 5.5 ఇంచులు తీసుకున్నాను. చంక డౌన్ అనేది 5.5 ఇంచులు తీసుకున్నాను. ఇదే 5.5 ఇంచులు ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకొని ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ మనం లైన్ డ్రా చేద్దాం. డ్రా చేసిన తర్వాత ఈ రెండింటి మధ్యలో ఇట్లా మధ్యలో ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఇట్లా లైన్ డ్రా చేద్దాం. చేసి ఈ లైన్ అనేది ఇక్కడ ఎంత తీసుకోవాలంటే ఇక్కడ 1.25 ఇంచులు తీసుకుందాం. చూడండి, ఇక్కడ 1.25 ఇంచులు ఇక్కడ తీసుకుందాం. తీసుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ ఎంత అన్నది చూస్తాం. చెస్ట్ అనేది మనకు 33 ఇంచులు సగం. చూడండి, 8 గీత తీసుకుందాం, ఇక్కడ 2 గీతలు తీసుకుందాం. ఓకే, లేదు అంటే ఇక్కడ మనకు 7 మీద 2 గీతలు వచ్చింది కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక 1 ఇంచ్ ఎక్కువ తీసుకోండి. అంటే ఇక్కడ 8 మీద 2 గీతలు తీసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఇక్కడ చంక రౌండ్ అనేది డ్రా చేద్దాం.
డ్రా చేసి ఇప్పుడు మనకు ఈ చంక అనేది ఆర్మ్ రౌండ్ అనేది చూద్దాం, మనకు వస్తుందా వస్తలేదో చూద్దాం. నాకు 7 మీద 2 గీతలు వచ్చింది. ఎక్కడ ఈ నడుము ఎంత తీసుకున్నామో ఈ నడుము అంతా ఈ చంక అనేది వచ్చేసింది. అంటే ఈ 8 మీద 7 మీద 2 గీతలు వచ్చింది ఫిక్స్. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి లైన్ మార్కింగ్ అయితే చేసేది. ఓకే, చేసిన తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి వెనుక డాట్ కొరకు టేప్ని ఇట్లా పెట్టి ఈ మధ్యలో ఫోల్డింగ్ చేసి ఇక్కడ ఒక మార్కింగ్ చేసి చేసిన తర్వాత ఇక్కడ నుండి ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఈ దాటు పొడవు అనేది 4 ఇంచెస్ ఉండే విధంగా చూసుకోండి. చూసుకొని ఇప్పుడు ఇలా మార్కింగ్ చేస్తే ఇక్కడ నుంచి ఇటు చూడండి, ఇట్లా ఒక హాఫ్ ఇంచ్ ఇట్లా మీదికి తీసుకోవాలి. ఇట్లా తీసుకోవడం వల్ల ఏమైతుందంటే మనకు ఈ భాగంలో ముడత అనేది రాకుండా ఉంటుంది. ఓకే, ఒక్కసారి పని చేయరు. ఇప్పుడు మనం ఈ మార్కింగ్ చేసుకున్న విధంగా మనం కట్ చేసుకున్నాం. ఓకే, ఏం లేదు. ఇక్కడ నేను ఫస్ట్ ఏం చేసిన అంటే పొడవు తీసుకున్నా. పొడవు ఎంత తీసుకున్నా 14 ఇంచులు నేను పొడవు తీసుకున్నా. వెడల్పు తీసుకున్నా. ఈ నడుము ఎంత ఉన్నది 28 ఇంచులు ఉంది, 29 ఇంచులు ఉంది. 29 ఇంచులను 4 భాగాలు చేసుకున్నా. 4 భాగాలు చేసుకుంటే నాకు 7.2 వచ్చింది. ఇక్కడ ఈ 7.2 వచ్చింది. ఈ 7.2 వచ్చిన తర్వాత ఈ నెక్ అనేది నేను 10 ఇంచెస్ తీసుకున్నా. ఇక్కడ 2 ఇంచులు తీసుకున్నా, షోల్డరు 3 ఇంచెస్ తీసుకున్నా. మొత్తం టోటల్ 5 ఇంచెస్ తీసుకున్నా. ఇదే 5 ఇంచులు నేను ఇక్కడ తీసుకున్నా. తీసుకొని ఈ చంక డౌన్ అనేది నేను 5.5 ఇంచులు తీసుకున్నా. 5.5 ఇంచులు తీసుకొని నేను ఈ చెస్ట్ అనేది 33 ఇంచులు ఉంది. ఈ చెస్ట్ అనేది 33 ఇంచెస్ ఉంది. ఈ 33 ఇంచెస్ను 4 భాగాలు చేసిన. 4 భాగాలు చేస్తే ఈ 8.2 వచ్చింది. ఇదే 8.2ని ఇక్కడ తీసుకున్నాం. లేదు అంటే ఇక్కడ మనకు నడుము ఎంత వస్తుందో ఈ నడుముకు 1 ఇంచు కలిపితే మనకు చెస్ట్ వస్తుంది. ఈ చెస్ట్కు 8.2 వచ్చింది. ఈ 8.2ని ఇక్కడ మార్కింగ్ చేసి ఈ రెండు మార్కింగ్లను కలిపేసిన. కలిపి ఇక్కడ చంక రౌండ్ స్కేల్తో ఇక్కడ చంక రౌండ్ అనేది డ్రా చేసుకున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి కూడా నేను 1.25 ఉండే విధంగా తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడు మనకి చంక రౌండ్ అనేది ఎంత రావాలి, ఇక్కడ నడుము ఎంత వచ్చిందో మనకు అంతి చంక రౌండ్ వస్తే మనకు ఈ blouse అనేది మనకు కరెక్ట్ ఫిట్టింగ్ అనేది సెట్ అవుతుంది. ఇక్కడ 7.2 వచ్చింది. ఇదే 7.2 నేను ఇక్కడ మార్కింగ్, నాకు చంక కొలిస్తే కూడా నాకు 7.2 వచ్చింది. ఈ మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి, ఇక్కడ నుండి ఇక్కడికి టేపును మధ్యలోకి పెట్టి ఈ మధ్యలోకి ఇక్కడ నుంచి ఇక్కడికి సగానికి కూడా ఫోల్డింగ్ చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ మనం డాట్ కొరకు 1 ఇంచు తీసుకున్నాం కదా, ఇదే 1 ఇంచును ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు తీసుకున్నా. ఈ డాట్ పొడవు కూడా నేను 4 ఇంచులు తీసుకున్నా. తీసుకొని ఇక్కడ నుంచి ఇటు ఒక హాఫ్ ఇంచు మీదికి డ్రా చేసుకున్నా. ఇట్లా ఎందుకు చేసుకున్నా అంటే ఈ భాగంలో మనకు ముడతలు రాకుండా ఉండాలంటే ఇటు హాఫ్ ఇంచుల మీదికి తీసుకోవాలి. రైట్, ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకుందాం. నేనైతే మీకైతే అర్థమైందని అనుకుంటున్నా. అర్థం కాకపోతే ఎవరైనా కమెంట్స్ బాక్స్లో కమెంట్స్ చేయండి. మీకు ఎక్కడ అర్థమైతే లేదో నాకు ఒకసారి కమెంట్స్ చేయడం వల్ల నేను ఇంకా క్లియర్గా చెప్పడానికైతే ట్రై చేస్తాను. కానీ ఒకసారి ఈ విధానంగా మీరు blouse అనేది cutting చేసి చూడండి, మీకే చాలా బాగా కుదురుతుంది. మీరు కమెంట్స్ చేస్తారు మళ్ళీ తర్వాత. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందంటే షేర్ చేయండి. మన ఛానల్ను ఎవరైతే ఇప్పుడు చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఈ క్రాస్ అనేది మనం back part front part cut చేసుకున్న తర్వాత ఈ క్రాస్ అనేది, ఈ క్రాస్ ఈ నెక్ అనేది మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత మనం తీస్తాం. ఇప్పుడు రైట్, ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ అనేది కట్ చేసుకుందాం. ఇప్పుడు హ్యాండ్స్ కొరకు ఇది 2 ఫోల్డింగ్ల మీద ఉంది కదా, దీన్ని 4 భాగాల మీద వేయాలి. ఇలా 4 ఫోల్డింగ్ మీద వేసి ఈ ఎడ్జెస్ అనేది సమానంగా ఉండే విధంగా కట్ చేసుకోవాలి. రైట్, నేను సమానంగా ఉండే విధంగా కట్ చేసుకున్నా. కట్ చేసుకొని ఇది ఇప్పుడు మనం ఇక్కడ హెమ్మింగ్ చేయాలి, పంపకం ఇక్కడ మనం పీకో చేయాలంటే, మనం పైపింగ్ చేయాలంటే ఒక పావించు తీసుకోవాలి. మనం హెమ్మింగ్ చేయాలనుకుంటున్నాం కదా, ఇగో ఈ హెమ్మింగ్కు 1 ఇంచుతో ఇలా తీసుకోవాలి. 1 ఇంచుతో ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎంత ఉన్నది అనేది చూసుకోవాలి. ఈ హ్యాండ్ పొడవు అనేది హ్యాండ్ పొడవు అనేది 5.5 ఇంచులు ఉన్నది. ఇదే 5.5 ఇంచులను నేను ఇక్కడ మార్కింగ్ చేసుకుంటున్నాను. చూడండి, హ్యాండ్ పొడవు అనేది 5.5 ఉన్నది. ఇదే 5.5ను ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాను. చేసుకొని ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ లైన్ డ్రా చేసిన. మీద ఖర్చు కొరకు ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ డౌన్ అనేది నేను ఎంత తీసుకుంటున్నా, హ్యాండ్ డౌన్ అనేది 2.5 2.7 తీసుకుంటున్నాను. ఓకే, హ్యాండ్ డౌన్ అనేది 2.7 తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక 1 ఇంచుకి ఇట్లా మార్కింగ్ చేసుకున్నాను. చేసుకొని ఇప్పుడు ఇక్కడ ఎంత వచ్చింది, 7.2 వచ్చింది. ఇదే 7.2ని ఇక్కడ మార్కింగ్ చేసిన. చూడండి, ఇక్కడ 7.2కు మార్కింగ్ చేసిన. ఇక్కడ హ్యాండ్ క్రింద కూడా ఎంత ఉన్నదంటే హ్యాండ్ క్రింద 11 ఇంచెస్ ఉంది. 11 ఇంచెస్ అంటే 5.5 ఇంచులు మనం కూడా తీసుకోవాలి. ఓకే, ఇట్లా 5.5 ఇంచులు మనం ఇక్కడ తీసుకున్నాం. తీసుకొని ఎక్స్ట్రా 2 ఇంచెస్ తీసుకున్నాం. తీసుకొని ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి ఒక లైన్ మార్కింగ్ అయితే చేద్దాం. చేసి ఇది ఓకే, ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇట్లా ఇట్లా ఓకే, ఇలా చేసుకున్న తర్వాత ఇలా మనం తీసేసుకుంటే సరిపోతుంది. లేదు అంటే ఇట్లా కాకుంటే ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత ఉన్నది, 5.2.7. ఈ 2.7కు ఈ మధ్యలో ఒకసారి ఇలా ఫోల్డింగ్ చేయండి. ఇక్కడ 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 ఒక లైన్ డ్రా చేయండి. చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి ఒకసారి టేప్ని ఇట్లా పెట్టాను. పెట్టి ఇక్కడ ఎంత వచ్చిందో ఈ మధ్యలో టేప్ని ఇట్లా ఫోల్డింగ్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ ఒక మార్కింగ్ చేయండి. చేసిన తర్వాత ఈ లైన్ మార్కింగ్ చేయండి. ఇలా చేసిరా. చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి 1.5కు ఒక మార్కింగ్ చేయండి. చేసిరా. ఇట్లా చేసిన తర్వాత ఇప్పుడు మనకి ఇది ఈ చంక స్కేల్ ఉంటుంది కదా, ఈ ఇక్కడ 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 ఒక 1 ఇంచ్ ఇట్లనే తీసుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్ ఇట్లనే మార్కింగ్ చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి స్కేల్ని ఇలా పెట్టాను.
చూడండి, నేను మార్కింగ్ కలిపినట్టు ఇట్లా చేసిన తర్వాత ఇప్పుడు ఇదే స్కేల్ను ఇటు దింపి ఇటు మార్కింగ్ ఇట్లా చేయాలి. నాకైతే అందాజకి గీసేసిన, నాకు బరాబర్ వచ్చింది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ ఒక మార్కింగ్ ఇట్లా చేయాలి. చేసి ఓకే, ఇలా తీసేసుకున్నామంటే, ఇట్లా తీసేసుకున్నామంటే మనకు blouse హ్యాండ్ అనేది ఒక్క ముడత రాకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, నేను ఈ మార్కింగ్ చేసుకున్న విధంగా నేనైతే కట్ చేస్తున్నా. చూడండి, ఇలా కట్ చేసుకున్నామా. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక టక్ ఇచ్చేసుకోవాలి. ఇచ్చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక టక్ ఇచ్చేసుకోవాలి. ఇచ్చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది 2 ఫోల్డింగ్ 4 ఫోల్డింగ్ ఉంది కదా, ఇట్లా తీసేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి తీసేసుకున్నాం కదా. ఇలా తీసేసుకున్న తర్వాత ఇక్కడ మనకు లో షేప్ తీసుకున్నామని గుర్తుకు ఇట్లా ఒక పెట్టేసుకుంటే అయిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, అండ్లో షేప్ అనేది ఎంత బాగా వచ్చేసిందో. ఇలా.